అదే. తర్వాత ముఖ్యంగా ఎన్టీ రామారావు గారితో దాదాపు ఆ బాండింగ్, మీకున్న బాండింగ్ కానీ, ఆయన సినిమాలతో ఉన్న బాండింగ్ కానీ ఏమిటి మేడం?
ఎన్టీ రామారావు చూసేటప్పుడు ఆయన మనిషిగా నాకు కనపడలేదు.
హ్మ్.
Is God. Ramarao గారు is God. కళ్ళు మూసుకున్నా సరే, కళ్ళు తెరిచినా సరే is a మంచి పర్సన్, మంచి జెన్యూన్. అంతా పిల్లలందరూ అలాగే balakrishna.
హుహు. ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు ఎన్టీ రామారావు గారి ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు మీరు ఎప్పుడన్నా?
ఏమండి?
మీరు ఎన్టీ రామారావు గారి ఇంటికి ఏమన్నా వెళ్తూ ఉండేవాళ్ళా?
ఓ, అక్కడ హైదరాబాద్కి కూడా వెళ్ళాను.
హుహు.
పార్వతమ్మ ఉందే అప్పుడు కొండ మీద ఉన్నారు.
హ్మ్. ఓకే.
అప్పుడు అక్కడ వెళ్ళేటప్పుడు ఆయన దగ్గర మాట్లాడాలంటే తీసుకెళ్ళారు నాకు.
హుహు.
అప్పుడు బాగా నాకు కూర్చోబెట్టి బాగా అందరి దగ్గర సరదాగా మాట్లాడతారు.
హుహు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు?
అక్కినేని గారు కూడా అదేనండి.
హ్మ్.
అక్కినేని గారు కూడా చాలా మంచి ఆయన.
ఓకే.
అందరూ మనం మంచిగా ఉంటే అందరూ మంచివాళ్ళే.
అవును.
మనం ఒక బుర్ర అంటే అంతే, అదే వాళ్ళు ఏది అది అని అంటారు.
అదే.
ఎందుకు?
అదే. అదే.
మనం వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళిపోతాం?
అవును.
మంచి పేరు, ప్రతిష్ట, ఇది కావాలి మనకి.
అవును. అవును.
అదే కదా వాళ్ళు మనం చూసేటప్పుడు ఈశ్వరి బాగున్నావా, ఎట్లా ఉన్నావు అంటారు.
హ్మ్.
అందరు సరదాగా మాట్లాడతారు, ఈయన సరదాగా మాట్లాడతారు.
ఓకే.
ఏమో ఇద్దరికి ఎడమ చేయి కుడి చేయిలాగా వాళ్ళిద్దరు నాకు.
వాళ్ళిద్దరు.
అవును.
అదే.
అలాగే కృష్ణ గారు కూడా చాలా మంచి ఆయన.
హ్మ్.
కృష్ణంరాజు,
కృష్ణంరాజు గారు.
కొంతమంది తెలుగు వాళ్ళ పేరు నాకు తెలియదు.
హ్మ్. అదే. అదే. శోభన్ బాబు గారు ఇక్కడే ఉండేవాళ్ళు.
ఎవరు అది ఇక్కడ ఉన్నారో లేదో అదంతా నాకు అక్కర్లే.
శోభన్ బాబు. హ్మ్. అదే. అదే.
ఏంటంటే నాకు తెలిసింది వీళ్ళిద్దరే, రెండు కళ్ళు లాగా.
ఇద్దరే. ఆ! ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు.
అవును,
ఓకే. ఏమన్నా సలహాలు ఇచ్చేవాళ్ళా పాడేటప్పుడు? ఇట్లా కావాలి, ఇట్లా కావాలి ఎన్టీ రామారావు గారు?
ఇస్తారు ఇస్తారు.
ఇస్తారా?
వెంటనే ఇట్లా పాడేటప్పుడు ఇట్లాగా ఉంటే బాగుంటుంది అని నేరుగా వచ్చి చెప్తారు.
హ్మ్.
త్రివిక్రమరావు గారి దగ్గర చెప్తారు, ఆయన తమ్ముడు.
ఓకే. హ్మ్.
ఆయన వచ్చి మాకు చెప్తారు. అది నెక్స్ట్ డే మాకు రిహార్సల్ అవుతుంది.
ఓకే.
రిహార్సల్లో ఇలాగా అన్నయ్య అడిగాడు, మీరు చెప్పండి మాస్టారు నేను పాడతా అని నేను చాలా గొప్పగా చెప్తాను.
హ్మ్. ఓకే.
అది వాళ్ళకి చాలా ఇష్టం.
హుహు.
ఇంత చిన్నదిగా ఉంది ఇది, ఎంత బ్రహ్మాండంగా మాట్లాడుతుంది, ఎలా కరెక్ట్గా, అయ్యో ఏదో బాగా ఏదేదో చెప్తారు, ఏదేదో చేశారు. ఇప్పుడు అదంతా తలుసుకుంటే ఏమో నాకు
అదే. అంటే పూర్వజన్మ సుకృతంలాగా ఉంటది. ఇంత పెద్ద పెద్ద వాళ్ళతో.
కలకన్నట్టు ఉంది నాకు, అంతే.
హ్మ్.
అదే.
కోదండపాణి, ఎస్పి కోదండపాణి, పద్మనాభం, బ్రహ్మానందం, మంచి మంచి ఆర్టిస్ట్ ఉన్నారండి, అంతా ఉన్నారు.